Hello, welcome to our channel. Sattenapalli నియోజకవర్గంలోని రెంటపాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బయలుదేరారు. జన సునామీ, ఎక్కడికక్కడ ఇసుక వేస్తే రాలనంత జనం. ప్రజా సంకల్పాన్ని, ప్రజా బలాన్ని ఎవ్వరూ ఆపలేరండి. ఇది నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నాను. ఎవ్వరు ఆపలేరు, ఎవరు అడ్డుకట్ట వేయలేరు, అది ఇంపాసిబుల్. ఒక వీడియో చూపిస్తాను చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
రోడ్ల పైన దారులు యొక్క బ్యారికేడ్లు పెట్టి మేము మా అన్న కోసం ఈ పొలాల దాటి పాట రావాల్సి పరిస్థితి మాకు వచ్చింది. ఈ పాలన ఏం పాలన?
చూడండి జనాలు చూడండి, బ్యాక్ సైడ్, ఫ్రంట్.
మాకు టైం వస్తుంది. 2029లో మళ్ళీ అడుగు పెడతాం. జగన్.
తెనాలిలో వచ్చిన జనస్పందన చూసిన తర్వాత కూటమి ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. ఈ ప్రజాస్పందన ఏంటి, ఇలా వస్తున్నది, ఈ స్పందన ఇలా ఉంటే మేము తట్టుకోగలమా అన్న ప్రశ్న వాళ్ళ బుర్రలో ఉత్పన్నమైంది. కాబట్టి ఆగ మేఘాల మీద ఈవెన్ అమ్మకు వందనం అన్నది అది జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్. దాన్ని ఇంప్లిమెంట్ చేయక తప్పని పరిస్థితి. ఎందుకంటే కేవలం ఈ ఒక్క సంవత్సరంలో మేము అమ్మకు వందనం ఇచ్చాం చూడండి అని చెప్పేసి ప్రజల్లోకి రాగలిగారు. లేకపోతే మొహం కూడా చూపించుకోలేని పరిస్థితి. విపరీతంగా అండి, ప్రజల్లో వ్యతిరేకత విపరీతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎందుకు మిస్ చేసుకున్నామన్న బాధ కూడా ప్రతి ఒక్క ఓటర్లోనూ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అఫ్కోర్స్ చాలామంది వాళ్ళు బాధపడేది మేము ఓటేసాం ఎక్కడికి పోయాయని. అవకతవకలైతే 100% జరిగాయని నేను విశ్వసిస్తున్నాను. ఆ రోజు వస్తుంది, అవి నిరూపితం అవుతాయి కూడా. కానీ ప్రజల్లో ఉన్న అభిమానాన్ని ఎవ్వడు కూడా ఆపలేడు, ఆపలేడు, ఆపలేడు. అది ఇంపాసిబుల్. ఈరోజు తొడగొట్టింది Palnadu. Hats off Palnadu YSRCP క్యాడర్కి hats off. మీరు రాష్ట్రం మొత్తానికి ఆదర్శం. మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, ఎవరితో గొడవలు పడాల్సిన అవసరం లేదు. దెబ్బలు తిందాం, దెబ్బలు తిందాం, మాటలు మాట్లాడితే పడదాం. కానీ మనకు ఒక సంకల్పం ఉంది. 2029లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడమే మన సంకల్పం. మన సంకల్పాన్ని మనం డీవియేట్ అవ్వకుండా పాటిద్దాం, మనం కష్టపడదాం. ఈ సందర్భంగా విఘ్నులైన ఆంధ్ర రాష్ట్ర పౌరులనే ఒక్క విషయం ఆలోచించమని నేను చెప్తున్నానండి. నారా లోకేష్ గారు బహిరంగంగా బయటికి వచ్చేసి ఒకడికి నల్ల జుట్టు తెల్లగైంది, ఒకడికి గుందుపోటు వచ్చింది, ఒకడు బాత్రూంలో కాలు జారిపడ్డాడు, నేను కక్షలు తీర్చుకుంటున్నాను, అర్థమవుతుందా రాజా అని మాట్లాడడం దేనికి సంకేతం అండి? అది ప్రజాస్వామ్యంలో ఎంతటి దారుణమైన విషయం అండి అలా మాట్లాడడం. ఇప్పుడు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. పోలీసులు అంటే పోలీస్ వ్యవస్థ పైన నాకు అత్యంత గౌరవం ఉంది. వాళ్ళు లేకపోతే మనము అసలు రాష్ట్రాన్ని ఊహించుకోలేము. పోలీసు వ్యవస్థ లేని రాష్ట్రాన్ని ఊహించలేము, అది ఇంపాసిబుల్. కానీ వాళ్ళు సక్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసి సంవత్సరం కాలం అయిందండి. ఇప్పుడు నేను అధికారంలోకి వచ్చినా నేను కక్ష తీర్చుకుంటున్నాను, నేను జైళ్ళలో పెడుతున్నాను, నేను వాళ్ళను భయపడేలాగా చేస్తున్నానని ఒక మంత్రి స్థాయి వ్యక్తి బయటికి వచ్చేసి జబ్బలు చరుచుకుంటూ గొప్పలు చెప్పుకుంటున్నాడంటే ఎంతటి దారుణమైన పరిస్థితిలో వాళ్ళ మైండ్ సెట్ ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది చాలా తప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినా తప్పు, జనసేన వాళ్ళు చెప్పినా తప్పు, తెలుగుదేశం వాళ్ళు చెప్పినా తప్పు. అంటే డైరెక్ట్గా నారా లోకేష్ చెప్తున్నాడు, చట్టాల్ని నా చేతిలోకి తీసుకున్నాను, నా ఇష్టారీతిన నేను ఎర్రబుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాను. సో నాకు ఎవరి మీదైనా కక్ష ఉంటే పోలీసులకు నేను హుకుం జారీ చేస్తాను, వాళ్ళు వెళ్ళి వాళ్ళ పనులు చేయాల్సిందే అన్న రీతిలో అన్నీ నేనే చేస్తున్నాను, అర్థమవుతుందా రాజా అని చెప్పేసి తొడలు కొట్టుకొని గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఇంకా ప్రజలకి మైండ్ సెట్ ఎలా తయారవుతుందండి? నేను ఏం చేసినా, చెట్టు కట్టేసినా కానీ మా నాయకుడు ఉన్నాడు, రోడ్డు మీద నరికి చంపినా కానీ మా నాయకుడు ఉన్నాడు అనే భావన వాళ్ళల్లో ఏర్పడదా అండి? ఇది చాలా భయంకరమైన పరిణామాలకు దారితీస్తుంది నారా లోకేష్ గారి మనస్తత్వం. దయచేసి నారా లోకేష్ గారు ఆ పద్ధతి మానుకోండి. మీరు గొప్పలు చెప్పుకోవడానికి, నేను కక్ష తీర్చుకున్నాను అని చెప్పేసి మీరు కాలరెగేసి తొడగొట్టడానికి మీరేం సామాన్య వ్యక్తులో లేకపోతే ఏదో కబడ్డీ పోటీయో కుస్తీ పోటీయో ఆడట్లేదు. మీరు రాష్ట్రానికి ఒక మంత్రి. రాష్ట్రానికి మంత్రి అంటే అందరికీ మంత్రి. ఆ విషయాన్ని మర్చిపోయి ఏదో నేను క్రికెట్లో అవతలవాడి బాల్ని సిక్స్ కొట్టినా అన్నంత ఈజీగా నేను వాళ్ళని జైల్లో పెట్టించినాను, నేను కక్ష తీర్చుకుంటున్నాను, నేను తొడగొడుతున్నాను, అర్థమవుతుందా రాజా అని మాట్లాడడం దేనికి సంకేతం? ఈరోజు అటువంటి పాలనను చూసి విసిగి వేసారిన ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు తండోపతండాలుగా వస్తున్నారు. బ్యారికేడ్లను వాళ్ళు ఎగిరి దూకి మరీ వస్తున్నారు, చిరుతల్లాగా ఉరకలేస్తూ వస్తున్నారు. పల్నాడు తొడగొట్టింది ఈరోజు. ఇది మంచికి సంకేతం, ఇది మార్పుకి సంకేతం, ఇది మంచి రోజులు రాబోతున్నాయని ప్రజలకు చెప్పడానికి సంకేతం. కష్టపడి పనిచేద్దాం. మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. టైం వచ్చినప్పుడు మనమేంటి, మన పవర్ ఏంటి, మన బలం ఏంటి, మన బలగం ఏంటి అన్నది కూడా మనం చూపిద్దాం. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. ఆ రోజు కోసం అందరం కష్టపడి పనిచేద్దాం.